వచ్చే ఎన్నికలను తాడో పేడో అండ్ రాజకీయంగా కూడా చంద్రబాబు నాయుడు గారికి లైఫ్ అండ్ డెత్ కాబట్టి పొలిటికల్గా ఈసారి కనుక చంద్రబాబు గారి నేతృత్వంలో అధికారంలోకి రాలేకపోతే ఇంకా వచ్చే ఎన్నికల నాటికి మళ్ళీ తాను ముఖ్యమంత్రి పదవి కోసం పోటీపడే ఆ పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఎలాగైనా అధికారంలోకి రావాలని రకరకాల ఎత్తులు, రకరకాల మనుషులతో సంప్రదింపులు, చర్చలు జరుపుతూ ఉన్నారు. అందుకే ఈ క్రమంలోనే బీహార్ డెకాయిట్ అని, బీహార్ రౌడీ అని, దొంగ అని ఇటువంటి తీవ్ర విమర్శలు చేసిన ప్రశాంత్ కిషోర్ని మళ్ళీ ఇంటికి పిలిపించుకొని చర్చించారు. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు రెండు చోట్ల పోటీ చేస్తారని, పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేస్తారని ఇంతకుముందు కొన్ని రోజుల పాటు చర్చ జరిగిండే, ఆ చర్చ ఆగిపోయింది. కానీ ఇప్పుడు ప్రశాంత్ కిషోర్తో 3 గంటల సుదీర్ఘ సమావేశం తర్వాత ప్రశాంత్ కిషోర్ కొన్ని సూచనలు చేశారని, కొన్ని సలహాలు ఇచ్చారని, అందులో ప్రధానమైనవి చంద్రబాబు రెండు చోట్ల పోటీ చేయడం, పవన్ కళ్యాణ్ రెండు చోట్ల పోటీ చేయడం, బాలకృష్ణ లోకేష్ వాళ్ళ నియోజకవర్గాలను మార్చుకోవడం. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సింది బాలకృష్ణ లోకేష్ నియోజకవర్గాలను మార్చుకోవడం అంటే ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది. లోకేష్కి ఒక సేఫ్ నియోజకవర్గం కావాలి కాబట్టి బాలకృష్ణ నియోజకవర్గం హిందూపురానికి చంద్రబాబు ఎసురు పెడుతూ ఉన్నారు అని చెప్పి ఎప్పటి నుంచో ఒక డిస్కషన్ అయితే ఓపెన్ అయి ఉంది. మంగళగిరిలో లోకేష్ పోటీ చేస్తే మళ్ళీ గెలవడం కష్టమని, అక్కడ వైసీపీ అధినేత ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి టికెట్ ఇచ్చాడు కాబట్టి, ఇస్తున్నాడు కాబట్టి టీడీపీ నుంచి కూడా ఒక బీసీకి టికెట్ ఇచ్చే ఆలోచన చంద్రబాబు చెయ్యాలి అని చెప్పి పీకే సలహా ఇచ్చాడని చెప్పి టీడీపీ మీడియా ప్రచారం చేస్తూ ఉంది, టీడీపీలోని వ్యక్తులే. సరే, చంద్రబాబు మనసులో ఉన్నది పీకే సలహాలని చెప్పి ఆయన మీద, ఆయన భుజం మీద పెట్టి తుపాకీ కాల్ చేస్తున్నారేమో తెలియదు. కానీ ఇప్పుడు ఆ 3 గంటల సుదీర్ఘ చర్చలో వాళ్ళు చర్చించిన విషయాలు కొన్ని కొన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళే బయటపెడుతూ ఉన్నారు. అందులో భాగంగా బాలకృష్ణను హిందూపురం నుంచి బయటకు పంపించి గుడివాడలో కానీ, అది తక్కువ ఆప్షన్ గుడివాడ, ఉండిలో పోటీ చేయించాలి అని, పశ్చిమ గోదావరి జిల్లా if I'm not wrong, ఉండిలో పోటీ చేయించాలి అని బాలకృష్ణను. ప్లాన్ బి వీళ్ళు ఏమంటారు ఫుల్గా ఏమంటారు మళ్ళీ స్టడీ చేస్తున్నది, బాలకృష్ణను ఉండిలో పోటీ చేయించాలి, నారా లోకేష్ని హిందూపురంలో పోటీ చేయించాలి. చంద్రబాబు రెండు చోట్ల పోటీ చేయాలని చెప్పి ప్రశాంత్ కిషోర్ సూచించారట. కుప్పంతో పాటు Uttarandhra Bheemili is the best అని. అండ్ పవన్ కళ్యాణ్ దాదాపు రెండు చోట్ల పోటీ చేయడం ఫిక్స్ అట, అది కూడా చర్చలోకి వచ్చిందట. భీమవరంతో పాటు తిరుపతి కూడా.
భీమవరము లేదా భీమవరం అండ్ తిరుపతి. గాజువాక పవన్ కళ్యాణ్ పోటీ చేయడం లేదు. నిన్న వైసీపీలో నుంచి జనసేనలో చేరిన ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ ఉన్నారు కదా, ఆయన గాజువాక నుంచి పోటీ చేసే అవకాశం ఉంది. అటు సైడ్ వైసీపీ నుంచి కూడా ఒక యాదవ్కే ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇటు వీళ్ళు కూడా జనసేన టీడీపీ కూటమిలో భాగంగా జనసేనకే ఇస్తున్నారు గాజువాక. సో ఆ పార్టీ నుంచి కూడా ఒక యాదవ్నే బరిలోకి దించే అవకాశం ఉంది. ఈ క్రమంలో ప్రశాంత్ కిషోర్ సలహా అని చెప్పి పవన్ కళ్యాణ్ రెండు చోట్ల, చంద్రబాబు రెండు చోట్ల, బాలకృష్ణ నియోజకవర్గాన్ని మార్చడం, నారా లోకేష్ నియోజకవర్గాన్ని మార్చడం, ఇది వాళ్ళ ప్లాన్ బి. అయితే ఇక్కడ నిన్ననే మొన్ననే నారా లోకేష్ మంగళగిరి వెళ్ళి అక్కడ కొన్ని కార్యక్రమాలు చేపట్టి వచ్చారు. బాలకృష్ణ కూడా ఒక 4 రోజుల కింద 3 రోజుల పాటు హిందూపురంలోనే వరుసగా సమావేశాలు పెట్టారు. కానీ చంద్రబాబు మాత్రం ఈ విధంగా ప్లాన్ బి, ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన సూచన అంటూ సలహా అంటూ ఈ విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఆయన చెప్పిండేదట ఉత్తరాంధ్రలో చంద్రబాబు పోటీ చేస్తే ఆ ఇంపాక్ట్ ఆ 3 జిల్లాల మీద ఉంటుంది అని. ఈ ఈక్వేషన్ ఏంటో నాకు అర్థం కాలేదు. ఉదాహరణకు కుప్పంలో చంద్రబాబు పోటీ చేశారు, అది తప్ప ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మిగతా 13 టీడీపీ ఎక్కడ గెలవాలి, ఎక్కడ గెలవాలి? అనంతపురం టీడీపీ ఆడ గెలిచింది, 2 గెలిచింది. కర్నూలు బాబా ఎక్కడ ఎవరు యాడ్ నుంచి పోటీ చేశారు, మొత్తం గెలిచింది 3 అనుకుంటా. రాయలసీమ మొత్తం కుప్పము, ఉరవకొండ, హిందూపురం, ఇంకెక్కడ అంటే ఇంపాక్ట్ ఉంటుంది అంటే సరే వీళ్ళు పోటీ చేయాలి కాబట్టి, సో that safe నియోజకవర్గం ప్రతిదీ కీలకం కాబట్టి మనం రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల గెలుస్తామని చెప్పి ఏమైనా అనుకుంటూ ఉంటే మనం ఏం చేయలేం. కానీ బట్ ఇది ప్రశాంత్ కిషోర్ చెప్పిన సలహాని టీడీపీ మీడియా ప్రచారం చేస్తుంది, టీడీపీ నాయకులే ప్రచారం చేస్తున్నారు. సో వీళ్ళు ముందే వీళ్ళను పోటీ చేయించడం కోసం, బాలకృష్ణ లోకేష్ నియోజకవర్గాలను మార్చడం కోసం వీళ్ళు ఒక గ్రౌండ్ ప్రిపేర్ చేసి ఆ గ్రౌండ్కు ప్రశాంత్ కిషోర్ అని పేరు పెడుతున్నారని చెప్పి అనిపిస్తుంది. చూద్దాం అంత లైవ్లోకి వచ్చేసరికి.